హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కొబ్బరి స్వీట్ చేసిన. కొబ్బరి స్వీట్ అనొచ్చు, లేకపోతే కొబ్బరి బర్ఫీ అనొచ్చు. నేనైతే ఈరోజు నాకు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉండనమాట, అందుకోసం అని చెప్పి నేనైతే కొబ్బరి స్వీట్ నా ఛానల్లో వీడియో చూయించుదామని చెప్పి నేను కొబ్బరి స్వీట్ తయారు చేసిన, కొబ్బరి బర్ఫీ తయారు చేసిన. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు అయితే నేను ఒక వాటర్ టీ గ్లాస్ కొలత తీసుకున్నాను అనమాట. ఒక టీ గ్లాస్లో అయితే కొబ్బరి మిక్సీకి వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకున్న పచ్చి కొబ్బరి అయితే ఒక టీ గ్లాస్ నిండా తీసుకున్న. ఒక టీ గ్లాస్ నిండా పచ్చి కొబ్బరి, ఒక టీ గ్లాస్ నిండా పాలు, ఒక టీ గ్లాస్ నిండా చక్కెర, హాఫ్ టీ గ్లాస్ నెయ్యి తీసుకున్న. చక్కెర మాత్రం తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు. పక్కనైతే ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో అయితే నేను పచ్చి కొబ్బరి ఒక టీ గ్లాస్ పచ్చి కొబ్బరి తీసుకున్నా కదా, మిక్సీకి వేసుకున్న పచ్చి కొబ్బరి తీసుకున్నా కదా, అదైతే నేను మొత్తం ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. తర్వాత ఒక టీ గ్లాస్ పాలు కూడా అదే గిన్నెలో వేసేసుకున్నా. తర్వాత చక్కెర ఒక టీ గ్లాస్ తీసుకున్నా కదా, ఆ చక్కెర కూడా నేను అదే గిన్నెలో వేసేసుకున్నా. తర్వాత హాఫ్ టీ గ్లాస్ నెయ్యి తీసుకున్నా కదా, ఆ నెయ్యి కూడా అదే గిన్నెలో వేసేసుకుని అన్నీ ఒకేసారి వేసుకుని ఆ గిన్నె అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే అన్ని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటే గిన్నెలో వేసేసి ప్రాసెస్ అయితే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అట్లా ఏం లేదండి. మనం అన్నీ ఒకేసారి వేసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకోవాలన్నమాట. అన్నీ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసుకొని మాత్రం స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది ఉడకడానికి తర్వాత పాకులాగా రావడానికి, బిళ్ళలాగా కట్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. దాదాపు 10 నుంచి 15 నిమిషాలు అయితే నాకు పట్టింది. నేను తీసుకున్నది ఒకే ఒక టీ గ్లాస్ కొబ్బరి అనమాట. కానీ మనం బిళ్ళలాగా రావాలి, టేస్ట్గా రావాలి, అంతా ఉడికి మనకు బిళ్ళలాగా రావాలంటే మాత్రం ఖచ్చితంగా టైం అయితే తీసుకుంటుందన్నమాట. నేనైతే కంటిన్యూగా చూపించట్లేదు, మధ్య మధ్యలో అయితే చూపిస్తున్నా. ఉడికే విధానం అయితే నేను మధ్య మధ్యలో చూపిస్తున్నా. ఎందుకంటే ఇది మనం కలుపుకుంటూ ఉండాలి, కలపకుండా ఉంటే మాత్రం మనకు అడుగు పడుతుందన్నమాట. కొంచెం గిన్నె కూడా కొంచెం మందపాటి గిన్నె తీసుకోవడమే బెటర్ అనమాట. నేనైతే కొంచెం మందంగా ఉన్న గిన్నెనే తీసుకున్నా. చూడండి, ఇప్పుడైతే ఇట్లా మొత్తం మనం తీసుకున్న చక్కెర, పాలు, కొబ్బరి అన్నీ కలిసి ఉడుకుతుందన్నమాట. ఉడికి మనకు నెయ్యి, మనం వేసిన నెయ్యి బయటికి తేలాలన్నమాట. అంతవరకు అయితే ఇది ఉడకాలన్నమాట. మధ్య మధ్యలో నేనైతే ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకుంటున్నా. చూడండి, ఇంకా కాసేపు అయితే ఉడకాలి. చూడండి, ఇంకా ఉడుకుతుందన్నమాట. చూడండి, కొంచెం దగ్గర పడింది, కొంచెం అయితే దగ్గర పడింది. ఇక్కడ సైడ్ కూడా మొత్తం మనకు అంటుకుంటుంది కదా, అదంతా మన మధ్యలో ఇట్లా కలుపుకుంటూ మొత్తం దగ్గరికి తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ కొబ్బరి స్వీట్ అయితే చాలా చాలా టేస్ట్గా ఉందండి, మస్తు టేస్ట్ అనిపించింది మాకైతే.
ఇది మనం దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడైతే మనము కూరల్లో వేసుకునేంత వరకు వేసుకుంటాము. ఒక్కొక్కసారి అయితే మిగిలిపోతుంది కూడా, అట్లా వేస్ట్ అయిపోతుంది అని అనిపిస్తుంది కదా. ఇట్లా మనం స్వీట్ కూడా తయారు చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఇష్టం ఉన్నప్పుడు తినొచ్చు. ఎవరైనా సడన్గా గెస్టులు వచ్చినా కూడా పెట్టడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఖచ్చితంగా మనం ఒక నెల రోజులైతే నిల్వ ఉంటుంది ఈ స్వీట్. అంటే అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, కాకపోతే నెయ్యి వేస్తాం కదా, ముక్క వాసన వస్తుందేమో అని నా డౌట్ అనమాట. అంటే మనం అంతా చేసుకుంటే అట్లా ఉంటుంది. ఇది నేను చేసుకున్నట్టు ఒక టీ గ్లాసు 2 టీ గ్లాసెస్ అంటే మాత్రం తొందరగానే అయిపోతుంది. ఇది మాత్రం చూడండి ఇప్పుడు ఫైనల్గా అయితే ఇంకొంచెం దగ్గర పడాలి. కొంచెం బాగానే సగం వరకు అయితే దగ్గర పడింది. ఇంకొంచెం అయితే దగ్గర పడాలి. ఈ స్వీట్ అయితే మనకు పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటంటే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే నెయ్యి తర్వాత కొబ్బరి పాలు అన్నీ చాలా కమ్మగా ఉండే పదార్థాలు కాబట్టి చాలా టేస్టీగా వస్తుంది ఈ స్వీట్ అయితే. చూడండి మనకు మైసూర్ పాకుగా ఎట్లా బబుల్స్ లాగా ఎట్లా వస్తుందో ఇది కూడా మనకు దగ్గర పడే వరకు దగ్గరికి వచ్చి లాస్ట్ ఫైనల్గా అయ్యే స్టేజ్లో మాత్రం సేమ్ మైసూర్ పాక్ లాగానే దగ్గరికి అవుతుంది అనమాట. అంటే గిన్నెకు అంటుకోకుండా మనం కలిపే సలాకి కానీ చెంచా కానీ దానికి కూడా అంటుకోకుండా వస్తుందన్నమాట. అట్లా వచ్చినప్పుడే మనకు అయ్యిందని మనకు అర్థమవుతుంది అనమాట. మనకు గిన్నెకు అంటుకోకుండా సలాకి అంటుకోకుండా అవుతుంది అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టు. మైసూర్ పాక్ కానీ అంతే, ఈ స్వీట్ అయినా అంతే అనమాట. చూడండి అట్లా మనకు చెంచకు అంటుకోవద్దు, గిన్నెకు అంటుకోవద్దు అనమాట. చూడండి ఫైనల్గా అయితే తయారైపోయింది. మన గిన్నెకు అంటుకోకుండా చెంచకు అంటుకోకుండా ఎప్పుడైతే అయ్యిందో అప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చింది అనేది కూడా మనం గమనించుకోవచ్చు అనమాట. అదే గుర్తు అనేది మాత్రం అదే పాకు గుర్తు మాత్రం అదే అనమాట. అంటే నేను చేసే ప్రాసెస్ చెప్తున్నా, నేనైతే అట్లే చూస్తాను అనమాట. మైసూర్ పాక్ అయినా ఇట్లా పాకుల స్వీట్లు ఏదైనా నేనైతే అట్లనే చేస్తాను అనమాట. చూడండి ఫైనల్గా అయితే ఎంత ముద్దుగా తయారైపోయిందో కొబ్బరి స్వీట్ అయితే. చాలా చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది. కొంచెం మనం ప్లేట్లో వేసుకున్న తర్వాత కొంచెం చల్లబడ్డ తర్వాత ప్లేట్కి అయితే నెయ్యి రాసుకొని వేసుకున్న చూడండి నేనైతే. కొంచెం చల్లబడ్డ తర్వాత మనం ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ముక్కలు కూడా మంచిగా వస్తుంది అనమాట. ఏం మనము విరిగిపోవడం కానీ అంత పొడిలాగా కావడం కానీ అట్లయితే ఏమీ కాదు. ఎంతసేపున్నా మనం పాకు ముదిరిపోతే మాత్రమే మనకు పొడిలాగా అవుతుంది అనమాట. అదొక్కటే మనం గమనించుకోవాల్సి వస్తుంది. చూడండి ఫైనల్గా అయితే నేను తీసుకున్న ఒక్క టీ గ్లాసు కొబ్బరి పొడికి ఎన్ని ముక్కలు రెడీ అయినాయి చూడండి. దాదాపు 10-12 పీసులు అయితే నాకు వచ్చినాయి. మనం ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, పెద్దగా దీనికి రిస్క్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూడండి విరిగిపోకుండా ఎట్లా వచ్చిందో. చాలా ఈజీ ప్రాసెస్, ఎంత వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తింటారండి ఈ స్వీటు. చూడండి ఎంత గుల్లగా మంచిగా మైసూర్ పాక్ ఎట్లా ఉంటుందో గుల్లగా అంతే గుల్లగా వచ్చిందనమాట. ఇంకా కొబ్బరి కాబట్టి పిండి ఎలాంటి పిండి కూడా లేదు కాబట్టి ఇంకా ఇది కొబ్బరిది ఇంకా గుల్లగా వస్తుందన్నమాట. మైసూర్ పాక్ అంటే ఎక్కువ గుల్లగా టేస్ట్గా బొల్లుగా అంటారు కదా, అట్లా వస్తుంది అనమాట.
చూడండి, టేస్టీ టేస్టీ కొబ్బరి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి స్వీట్ అనొచ్చు, లేదంటే ఇది కొబ్బరి బర్ఫీ అనొచ్చు. మీరు ఎట్లా అంటారో నాకైతే తెలియదు. నేనైతే కొబ్బరి బర్ఫీ అంటున్నా దీన్ని అయితే. కొబ్బరి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉందండి. చూడడానికి చాలా బాగుంది కదా. అంటే మీకు ఎలా ఉందో మీరు చెప్పండి నాకైతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you. Thank you అండి. Thank you so much.